నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. మోపిదేవి మండల పరిధిలోని కె కొత్తపాలెం గ్రామంలో కృష్ణా కరకట్ట ప్రక్కన వేంచేసి ఉన్న శ్రీ దుర్గా కోటేశ్వర స్వామి వారి ఆలయంలో వారాహి గుప్త నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వారాహి గుప్త నవరాత్రుల్లో మొదటి రోజైన గురువారం ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను ప్రారంభించారు. ఉదయం శ్రీ దుర్గా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజలు నిర్వహించారు. సాయంత్రం కార్యక్రమంలో పాల్గొన్న మహిళా భక్తుల చేత అర్చకులు కుంకుమ పూజలను విశేషంగా జరిపించారు. వారాహి గుప్త నవరాత్రుల్లో మొదటి రోజైన గురువారం సాయంత్రం నిర్వహించిన కుంకుమ పూజలో మహిళా భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఆలయ వ్యవస్థాపకులు రామిశెట్టి నాగరాణి, రామకృష్ణ దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించిన పూజా కార్యక్రమాలను ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. జూలై 4వ తేదీ శుక్రవారం వరకు ఆలయంలో నిర్వహించే ప్రత్యేక పూజా కార్యక్రమాలకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
ఓం శ్రీమహాగణపతిభ్యో నమః. నైవేద్యమూలాం సమర్పయామి. తాంబూలానంతరం ఆనందకర్పూర నీరాజనం ప్రారంభః. శ్రీ గణేశ జై గణేశ జై గణేశ పాహి శ్రీ గణేశ జై గణేశ జై గణేశ రక్ష శ్రీ గణేశ.